ఇరవై నాలుగు సభ్యత్వం మనం పన్నెండు వందలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వంద సంవత్సరాల సెలబ్రేషన్ చేసుకోబోతున్న తరుణంలో మనం ఈరోజు కొత్త ప్రాంతాలకు వెళ్ళవలసినటువంటి అవసరం ఉంది. శేరిలింగంపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి శాఖలను ఇంకా డెవలప్మెంట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి నేను ఏమంటున్నాను అంటే పన్నెండు వందల నుంచి మనం పన్నెండు వందల నుంచి ఇంకా పైకి ఎదవలసినటువంటి ఎదగవలసినటువంటి అవసరం ఉంది. అంటే సుమారుగా పదమూడు నుంచి పద్నాలుగు వందల సభ్యత్వాన్ని మనం చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం ఫ్రెండ్స్. అయితే ముఖ్యంగా పదమూడు వందలు అన్న మనం టార్గెట్ చేసుకొని మనం కంపల్సరీ చేయవలసినటువంటి అవసరం ఉంది. అయితే ఈ వంద సంవత్సరాల పార్టీ పుట్టి వంద సంవత్సరాలు అవుతుంది కాబట్టి నిజంగా అన్న చెప్పినట్టుగా, జంగన్న చెప్పినట్టుగా, అదేవిధంగా పర్వతాలన్న చెప్పినట్టుగా మనం ఈ ఏరియాలో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసిన కొరకు ఈ రోజే మనం గట్టి దీక్ష భూమి వెళ్ళవలసిందే కోరుతా ఉన్నాం. ఎందుకంటే గతంలో నాగేశ్వరరావు ఉన్నప్పుడు ఎన్నో సభలు నిర్వహించినటువంటి ఘన చరిత్ర మన శేరిలింగంపల్లికి ఉంది. అందులో భాగంగా ఈ రోజు నిజంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు ఒక మిలిటెంట్ పనిచేసినటువంటి కార్యకర్తలు ఉన్నారు. నిజంగా మీరు తలుసుకుంటే ఒక్కొక్కరు రెండు రెండు వందల మందినైనా కదిలించినటువంటి శక్తి, యుక్తి మీలోనే ఉంది. కాబట్టి మనం ఆ సందర్భంగా మనం ప్రతి శాఖ ఎక్కడైతే జెండా ఉందో జెండా దగ్గర కలర్లేసి మంచిగా మనం ఒక మనం ఒక నెల రోజుల ప్రోగ్రామ్ చేద్దాం. ఆ నెల రోజుల ప్రోగ్రాంలో అవసరం అవసరం అనుకుంటే ప్రతి సండే రోజు మనం పాదయాత్ర చేద్దాం. ఎందుకంటే వంద సంవత్సరాల సెలబ్రేషన్ ఏ పార్టీ కూడా లేనటువంటి పేరు, ఘన చరిత్ర మన పార్టీకి ఉంది. కాబట్టి మనం ప్రతి ఏరియాలో ఒక సండే రోజు ఒక ప్రోగ్రామ్ చేసుకుంటూ ఆ ఏరియాలో ఆ జెండాని ఎగిరేసి అక్కడ సెలబ్రేషన్ జరుపుకుంటూ లాస్ట్ లో మనం బహిరంగ సభ నిర్వహించుకుందాం అని చెప్పి మీ ద్వారా జిల్లా కార్యదర్శి గారికి హామీ అదేవిధంగా తెలియజేసుకుంటున్నా, వినియోగించుకుంటున్నా ఫ్రెండ్స్. ఇంకా పోతే జనసేవ దళకు సంబంధించి నేను చిన్నప్పుడు జనసేవ దళంలో పనిచేసిన, అంటే కరసాధన నేర్చుకున్నాం కొన్ని రోజులు. వెంకటస్వామి అన్న కలకొల నుంచి కొంతమంది వాళ్ళు వచ్చి నేర్చుకున్నారు. తర్వాత చందుకు టచ్ ఉంటుంది, ఇక్కడ ఉన్న వాళ్ళు వెంకటేష్కు, తర్వాత కొండలకు వీళ్ళు ఉండొచ్చు, కొంతమంది కూడా ఉండొచ్చు. అయితే అది కూడా మనం ఇక్కడ ప్రిపేర్ కావాల్సినటువంటి అవసరం ఉంది. దానివల్ల ఈరోజు బీజేపీ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఈరోజు మన గౌసియా హోటల్ దగ్గర ఉన్నటువంటి కాల్ ప్లేస్ లో ప్రతి సండే వాళ్ళు క్లాస్ నిర్వహిస్తా ఉన్నారు, కరసాధన నేర్పిస్తున్నారు వాళ్ళు. అయితే దాన్ని చూసి మనం ఏం చేసినామంటే ఏ వైపు నాయకులతో మాట్లాడి ఇక్కడ ట్యూషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతిరోజు ట్యూషన్ కూడా ఇక్కడ జరిపిస్తా ఉన్నాం. అయితే మనం దానికి వాళ్ళు ఆ రకంగా చేస్తున్నారు కాబట్టి మనం కూడా మన పార్టీకి జనసేవ దళను ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి మనం కూడా కంపల్సరీ దాన్ని ఏర్పాటు చేసుకుందాం. దాని కొరకు మనం ఇప్పటి నుంచే ప్రయత్నం మొదలు పెట్టాల్సిన అవసరం ఉంది, చేద్దామని చెప్పి తెలియజేస్తా ఉన్నా ఫ్రెండ్స్. ఇకపోతే ఏఐఎస్ఎఫ్ నిర్మాణం చేయడం జరిగింది. ఏఐఎస్ఎఫ్ను ఆ ఏఐఎస్ఎఫ్ కూడా బాగానే వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఏఐవైఎఫ్ను మనం మండల కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. మండల కమిటీ ఏఐవైఎఫ్ కార్యదర్శి కంటే శివను ఏర్పాటు చేసిన తర్వాత దానికి ఒక వన్య తీసుకొచ్చే విధంగా వాళ్ళు ప్రయత్నాలు జరుపుతా ఉన్నారు. ప్రయత్నంలో సక్సెస్ అవుతా ఉన్నాయి. ఇంకా ఇంత ముందుకు పోవాలని చెప్పి వాళ్ళని నేను కోరుతా ఉన్నా ఫ్రెండ్స్. నిన్న కాక మొన్నే మనం చూసినాం, ఏఐఎస్ఎఫ్ ఏఐవైఎఫ్ చేసినటువంటి ఒక కార్యక్రమం శేర్లింగంపల్లి ప్రజల కనువిప్పయింది. నిజంగా ఆంధ్రజ్యోతి పేపర్ కానీ, ఈనాడు పేపర్ కానీ, వార్తా పేపర్, అసలు పెద్ద పెద్ద పేపర్లో కూడా చాలా పెద్ద ఎత్తులో పెద్ద మొత్తంలో రాసినటువంటి సందర్భం. అంటే మనం ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ తీసుకున్నాం. యువకులను ఓ యువతరమా మేలుకో మగత నిద్ర మానుకో అనే నినాదంతో ముందుకు వచ్చినాం. మనం వచ్చి వారందరినీ మనం మేల్కొల్పే విధంగా మనం చేసినటువంటి ప్రయత్నం అది శేర్లింగంపల్లిని ఒక చర్చని తీసుకొచ్చింది. మాదాపూర్ సిఐ మాట తప్పిండు, ఏసీపీ మాట తప్పిండు, కానీ మన రజనీ మేడం గారు రావడం జరిగింది. ఎందుకు వాళ్ళు మాట తప్పారంటే గవర్నమెంట్ చేయవలసినటువంటి పని వీళ్ళు చేస్తా ఉన్నారు. నిజంగా హైటెక్ సిటీ ప్రాంతంలో విచ్చలవిడిగా గంజాయి మాదక ద్రవ్యాలు అమ్ముతా ఉన్నారు కాబట్టి ఇది మన మీదకే వస్తుందని చెప్పి వాళ్ళు ఎలా తోక ముడుచుకొని మనకి ఇచ్చినటువంటి మాటను మర్చి వాళ్ళు రాలేదని చెప్పి తెలియజేస్తా ఉన్నారు ఫ్రెండ్స్. అయితే ముఖ్యంగా ఏది ఏమైనప్పటికీ కూడా మనం దాన్ని సక్సెస్ఫుల్ చేయడం జరిగింది. ఈ రకంగా ఉద్యమాల బాటలో ప్రజల అవసరాన్ని నిమిత్తం మనం పనిచేస్తా ఉన్నాం. నారాయణ, నువ్వు మాట్లాడు, నేను తర్వాత మాట్లాడు, సరేనా? పూర్తిగా మాట్లాడు, నువ్వు ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టు. రక్తం నాగేష్ గౌడ్ ఉన్నప్పుడు పరిస్థితులు వేరు, ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులు వేరు. ఈ రోజు మీకు ఈ విషయం ఎందుకు చెప్తా ఉన్నానంటే, రక్తం నాగేష్ గౌడ్ ఉన్నప్పుడు శేర్లింగంపల్లి నియోజకవర్గంలో ప్రతి ప్రాంతంలో భూ పోరాటాలు నడుస్తూనే ఉండే, ప్రతి ప్రాంతంలో ఇళ్ల గురించి పంచాలు జరుగుతూ ఉండే, ప్రతి ప్రాంతంలో ఇళ్లకు సంబంధించినటువంటి సమస్యల మీద పోరాటాలు చేస్తూ ఉంటుంది. కానీ ఈరోజు అటువంటి సందర్భం లేదు. కానీ అటువంటి సందర్భాన్ని కల్పించుకోవాలని చెప్పి మనం భూ పోరాటాలకు దిగడం జరిగింది. కానీ దాన్ని మన పార్టీ డిసిజన్ తోటి మనం వెనకాడుగు వేయడం జరిగింది. వేసిన తర్వాత ఈరోజు డబల్ బెడ్రూమ్ సంబంధించినటువంటి ఇష్యూను మనం ముందుకు తీసుకొచ్చుకున్నాం. డబల్ బెడ్రూమ్ సంబంధించినటువంటి